ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన మేరకు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ అమలు కొరకు కృషి చేస్తానని Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. ఆదివారం స్థానిక ఎల్జీ గార్డెన్ Jagityal లో PRTU - TS Jagtial జిల్లా శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బోయినపల్లి ఆనందరావు, యాళ్ల అమర్నాథ్ రెడ్డి అధ్యక్షతన జరిగిన జిల్లా సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై ఆయన మాట్లాడారు. ఉపాధ్యాయ సమస్యలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కొరకు కృషి చేస్తానని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కొరకు కృషి చేస్తానని, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ముప్పై వేల మంది ఉపాధ్యాయులకు పదోన్నతి కల్పించిన ఘనత రాష్ట్ర ప్రభుత్వందే అని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథి PRTU - TS రాష్ట్ర అధ్యక్షులు పులగం దామోదర్ రెడ్డి మాట్లాడుతూ త్వరలోనే ఉద్యోగ ఉపాధ్యాయులకు క్యాష్లెస్ హెల్త్ స్కీమ్ వర్తించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, అదేవిధంగా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ త్వరలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుందని అన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుంకరి భిక్షంగౌడ్ మాట్లాడుతూ టెట్ పై రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేస్తుందని, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ నెలవారీగా ఏడు వందల కోట్లు ఆర్థిక శాఖ విడుదల చేసే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని అన్నారు. కరీంనగర్ ఉపాధ్యాయ శాసనమండలికి పోటీ చేస్తున్న అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కొరకు ఉద్యమించాలని అన్నారు. కార్యక్రమంలో ఇటీవల పదోన్నతి పొందిన నూట యాభై మూడు మంది ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు.
ఆ లోటు లక్ష ఇరవై రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు. గత లోటు కంటే దాదాపుగా ఇరవై పంతొమ్మిది వేల రూపాయలు మనం తక్కువ చేసి చూపించినాం. లక్ష నలభై ఒక వెయ్యి ఉంటే ఈసారి లక్ష ఇరవై రెండు వేలు ఆ లోటు మనం చూపించడం జరిగింది. మరి ఇక్కడ మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల యొక్క వివరాలు, ఇరవై మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల యొక్క వివరాలు ఇవ్వడం జరిగింది. మరి కృతజ్ఞతలు. ముగింపు. జిల్లా శాఖ ద్వారా ప్రాతినిధ్యం చేయబడిన ఉపాధ్యాయ సమస్యలను సత్వరమే పరిష్కరిస్తున్న రాష్ట్ర సంఘ అధ్యక్షులు శ్రీ పులగం దామోదర్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ సుంకరి భిక్షం గౌడ్ గారులకు, గౌరవ నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ శ్రీ పింగళి శ్రీపాల్ రెడ్డి గారు, ఎమ్మెల్సీగా పోటీ చేసిన అభ్యర్థి శ్రీ వంగ మహేందర్ రెడ్డి గారు, గౌరవ మాజీ ఎమ్మెల్సీ శ్రీ బట్టాపురం మోహన్ రెడ్డి గారు, మాజీ రాష్ట్ర సంఘ అధ్యక్షులు శ్రీ గుండు లక్ష్మణ్ గారు, పంచాయతీరాజ్ ఉపాధ్యాయ మాసపత్రిక సంపాదకులు శ్రీ జగన్మోహన్ గుప్తా గారు, PRTU - TS రాష్ట్ర audit committee chairman Shri Somireddy Srinivasa Reddy గారికి కృతజ్ఞతలు. జిల్లా సంఘం ద్వారా ప్రాతినిధ్యం చేసిన సమస్యలపై సానుకూలంగా స్పందిస్తూ సమస్యలను పరిష్కరిస్తున్న Jagityal జిల్లా కలెక్టర్ శ్రీ పి సత్యప్రసాద్ గారికి, జిల్లా విద్యాధికారి శ్రీ కె రాము గారికి, జిల్లా పరిషత్ కార్యనిర్వహణాధికారి శ్రీ గౌతమ్ రెడ్డి గారికి, డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్ శ్రీమతి సోఫియా గారికి, ట్రెజరీ అధికారులకు, జిల్లా విద్యాశాఖ ఏడీ సూపరింటెండెంట్ మరియు కార్యాలయ సిబ్బంది, Jagityal జిల్లా పరిషత్ సిపిఎస్ సూపరింటెండెంట్ మరియు సిబ్బందికి, మరియు జిల్లా మెడికల్ బోర్డు సిబ్బంది గారులకు, టిఎస్జిఎల్ఐ అధికారులకు సంఘ పక్షాన కృతజ్ఞతలు. మండలంలోని ఉపాధ్యాయ సమస్యలపై సకాలంలో ప్రాతినిధ్యాలు జిల్లా శాఖ అందించడంలో సహకరిస్తున్న మండల శాఖల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, జిల్లా కార్యవర్గ సభ్యులకు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు మరియు ప్రాథమిక సభ్యులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.
ప్రభుత్వ ఉత్తర్వులను సంఘ ప్రకటనలో పత్రికలో ప్రచురిస్తూ ఉపాధ్యాయులకు సమాచారం అందిస్తున్న ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, పాత్రికేయ మిత్రులకు సంఘ పక్షాన కృతజ్ఞతలు. సదా సంఘ సేవలో మీ యాలా అమర్నాథ్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి, PRTU. Thank you.
విధంగా ఇది కంటిన్యూ చేస్తున్నారు, అది గొప్ప విషయం. అదేవిధంగా ఈరోజు ఏదైతే సర్వసభ్య సమావేశంలో మండల పార్టీలు ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా మరి వారు ఇచ్చే నివేదికలు ఇస్తే మరి చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడా మరి పాల్గొని వారందరూ కూడా ప్రమాణ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే సభ్యత్వ నమోదు, నిజంగా సభ్యత్వ నమోదులో ప్రతి మండలం కూడా చాలా బాగా కృషి చేసి మరి కొన్ని మండలాలు వెనుకబడచ్చు కానీ దాదాపు ఎక్కువ మండలాలు కూడా మరి గతంలో కంటే ఎక్కువ ఎక్కువ వారిని స్ఫూర్తి తీసుకొని రానున్న సంవత్సరం వారు కూడా మరి పూర్తి స్థాయిలో ఎక్కువ వచ్చినట్టు, గతంలో కంటే కూడా మరి ఎక్కువ వచ్చినట్టు కృషి చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ మంచి సపోర్టింగ్ ఒక అధికారులతో సమన్వయం కానీ ఏ ఉపాధ్యాయ సమస్య వచ్చినా కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మేడం చెప్పినట్టు సూర్యచంద్రులాగా మరి వీళ్ళు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి నిజంగా మరి బ్రహ్మాండంగా ఇక్కడ సభ్యత్వ నమోదు పెంచుకోవచ్చు.
అటు ప్రపంచాన్ని స్మరించిండు, రాష్ట్రాన్ని స్మరించిండు, జిల్లాని స్మరించిండు. తను చేసిన ఏడాది కాలంలో తను చేసిన కార్యక్రమాలను పక్క డేట్తో సహా పొందుపరిచిండు, చేయవలసిన కార్యక్రమాలు చెప్పిండు. రాష్ట్ర శాఖ అటెండ్ అయ్యారు కాబట్టి మీరేం చేయాలన్నాన్ని స్ఫురించిండు. మండల శాఖ అధ్యక్షుల చర్చలో అసలు నేను అనుకుంటున్నా, నిన్న మనం ఒక మీటింగ్ పోయినాం. అరే మాట్లాడి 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 ఒక్కొక్క మండల ప్రెసిడెంట్ ఇరవై నిమిషాలు గంట సేపు మాట్లాడాడు. ఉదయం పదకొండు గంటలకైన సమావేశం రాత్రి ఏడయింది. మండల ప్రెసిడెంట్ సెక్రటరీ అరే ఎంత సభ్యత్వం ఉందనుకున్నా కానీ మాట్లాడింది ఎక్కువ పని తక్కువ. కానీ ఇక్కడ నిమిషం రెండు నిమిషాలే, అంటే మాట్లాడేది తక్కువ పని చేసేది ఎక్కువ. ఆనందరావు లెక్క ఇంత చక్కటి కార్యవర్గాన్ని తోటి మాట్లాడించి అందరూ కూడా బేషరతుగా అన్నా చక్కగా రాసినవే, మా ఆనందన్నా చక్కగా ఉందవే, మీ ఇద్దరి జోడి అపూర్వం అని అంటుంటే మీరిచ్చే గిఫ్ట్ గదే వాళ్ళిద్దరే. నిజంగా అమర్నాథ్ రెడ్డికి ఈ సందర్భంగా ఈ యొక్క రిపోర్ట్కు ధన్యవాదాలు తెలియజేస్తూ.
రాష్ట్ర శాఖ పిలిపించింది జూలై ముప్పై మూడు వరకు మెంబర్షిప్ కంప్లీట్ చేయాలని. ముప్పై మూడు జిల్లాల్లో వారం రోజుల్లో జిల్లా అధ్యక్ష కార్యదర్శుల ప్రమేయం లేకుండా కేవలం మండల బాధ్యులతోనే మెంబర్షిప్ పూర్తి చేసిన జిల్లా శాఖ ఏదైనా ఉందంటే అది Jagityal జిల్లా శాఖ అని. అప్పుడు అన్నారు దామోదర్ రెడ్డి గారు, నువ్వు ఇట్లాంటివి అందరికన్నా ముందు డబ్బులు కూడా ఇచ్చినాం మనం.
అందరికన్నా ముందు డబ్బులు పంపినాం. అంతేకాకుండా గతంలో రెండు వేల రెండు వందల నలభై ఒకటి మెంబర్షిప్ ఉంటే అప్పుడు మూడు వందలు ఉండే, అంటే ఆప్షన్ క్రియాశీలక సభ్యత్వం ఐదు వందలు కూడా ఉండే, అప్పుడు అది పదకొండు వందలు ఉండే, ఇది పదకొండు వందల రెండు ఈక్వల్గా ఉండే. ఇప్పుడు రెండు వేల నాలుగు వందల అరవై మూడు అంటే దాదాపు రెండు వందల ఇరవై రెండు ఎక్కువ మెంబర్షిప్ చేయించిన ఘనత మన మండల శాఖ అధ్యక్ష కార్యదర్శులు. అంతేకాకుండా పెండింగ్ బిల్లుల విషయంలో దాదాపు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి దాదాపు పదివేల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు రిటైర్ అయితే పదివేల కోట్ల పెండింగ్లో ఉన్నాయి. అయితే మనం జేఏసీతోని రెండు వందల సంఘాలతోని జేఏసీ ఏర్పరచుకున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి గారితో జరిగిన ఒప్పందంలో నెలకు ఏడు వందల కోట్లు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ ఏడు వందల కోట్లలో రెండు మూడు నెలలు ఇవ్వడం జరిగింది. ఒక నెలలో మాత్రం రెండు రెండు వందల కోట్లు ఇవ్వడం జరిగింది. ఏడు వందల కోట్లలో మిగతా ఐదు వందల కోట్లు ఇవ్వలేదు. అంతేకాకుండా మిగతా సమస్యల విషయంలో సిపిఎస్ విషయంలో మొన్న సెప్టెంబర్ ఒకటి నాడు దాదాపు ఇరవై ఐదు వేల మందితోని పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. దానికి మన రాష్ట్ర ప్రభుత్వం త్వరలో దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటుందని ఇంతకుముందు అన్న భిక్షం గౌడ్ గారు, అదేవిధంగా శ్రీపాల్ రెడ్డి గారు కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది. సిపిఎస్ కూడా త్వరలోనే రద్దు అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ.
పనిచేసే జిల్లా శాఖ ఏదైనా ఉంది అంటే అది Jagityal జిల్లా శాఖ, దాంట్లో సందేహం లేదు. ముఖ్యంగా దాంట్లో భిన్నంగా పనిచేస్తూ ప్రతి కార్యక్రమంలో అత్యధికంగా మహిళా సోదరుమణులు హాజరైన ఏకైక జిల్లా కూడా Jagityal జిల్లానే. మరి చాలా పెద్ద మొత్తంలో మహిళా సోదరుమణులు ఏ కార్యక్రమమైనా మేము చూస్తూ ఉంటాం. అసలు ముప్పై మూడు జిల్లాలో మహిళా ప్రత్యేక కార్యక్రమాలు ఒక మహిళా దినోత్సవం మాత్రమే జిల్లాలలో జరుపుకుంటారు. కానీ విభిన్న రీతిలో అనేక కార్యక్రమాలు జరిపే ఏకైక జిల్లా Jagityal జిల్లా శాఖ. మరి వారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. అంశాలను పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే కన్నా ముందు తన మేనిఫెస్టో పెట్టిన విధంగా పెండింగ్ డిఏలు ఎప్పటికప్పుడు ఇస్తానని, మేనిఫెస్టో సిపిఎస్ రద్దు చేస్తానని, మూడు వందల పదిహేడు ఉత్తర్వుల వల్ల నష్టపోయిన ఉపాధ్యాయులకు న్యాయం చేకూరుస్తామని, ముఖ్యంగా విద్యాశాఖ బాగోగుల కోసం పనిచేస్తామని చెప్పి మేనిఫెస్టో ఇచ్చిన సూచనలన్నింటినీ పరిగణలోకి తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారికి మన అభ్యర్థి పింగిలి శ్రీపాల్ రెడ్డి ఎమ్మెల్సీ గారు గెలిచిన తర్వాత వారి ప్రాతినిధ్యం మేరకు పలు అంశాలను మరి సాల్వ్ చేసుకున్న విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి గారికి చేసిన ప్రాతినిధ్యం మేరకు ఏడు సంవత్సరాల తర్వాత పదోన్నతులు లేని ఉపాధ్యాయ వర్గానికి ఇరవై నాలుగు వేల పదోన్నతులు తీసుకున్న ఏకైక ఆ విద్యాశాఖ మనదే అని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
మరి అదేవిధంగా మన అభ్యర్థి గెలిచిన తర్వాత పదోన్నతుల విషయంలో మా జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శి అమర్నాథ్ రెడ్డి గారు మరి జిహెచ్ఎంలో అతి సమీపంలో ఉన్నాడు కాబట్టి ఆయన ప్రాతినిధ్యం, ముఖ్యంగా ఆయన ప్రోత్సాహం ఎక్కువగా ఉంది. మళ్ళీ పదోన్నతులు కావాలని వారు సూచించిన మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో నేను, గౌరవనీయులు మన ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు వెళ్ళి ప్రాతినిధ్యం చేసినప్పటికీ మరి మే పదిహేనవ తారీఖున మరొకసారి ప్రాతినిధ్యం చేస్తే మరొకసారి పదోన్నతులు ఇచ్చిన ఘనత, ఇప్పించిన ఘనత పిఆర్టీఎల్ అని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పిఆర్టీ అనేది విద్యా వ్యవస్థలో అధ్యాపకులకు ఒక ప్రధానమైన సంస్థ.
ఇది కూలర్.
ప్రతి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు వివిధ ఆర్గనైజేషన్స్ ఉంటాయి, అసోసియేషన్స్ ఉంటాయి. నేను కూడా ఒక ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని కాబట్టి చాలామంది ఉపాధ్యాయులతోటి దశాబ్దాల అనుబంధం, తర్వాత రాజకీయ కుటుంబం కావచ్చు, డాక్టర్గా ఉండడం కావచ్చు. ఆ డాక్టర్గా ఉంటూ ఇప్పటిదాకా మీకు చెప్తా ఉంటారు హెల్త్ స్కీమ్స్ అది ఇది అని. అది మొట్టమొదటి చెప్పాలంటే ఈ ప్రాంతంలో ఒక ఆప్థల్మాలజిస్ట్గా ఫస్ట్ నాకే వచ్చింది ఈహెచ్ఎస్ రీఇంబర్స్మెంట్ రెండు వేల ఐదులో. సో అట్లా రకరకాలుగా పెన్షనర్స్ తోటి అనుబంధం. సో ఎప్పుడు కూడా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు, మరీ ముఖ్యంగా ఉపాధ్యాయుల విషయంలో పిఆర్టీయు ముందుండి ఉపాధ్యాయుల హక్కుల కోసం, దాంతో పాటుగా పేద పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో ఉంటారు కాబట్టి వారికి నాణ్యమైన విద్యను, సంస్కారాన్ని, సభ్యతను నేర్పే విధంగా కృషి చేస్తున్న పిఆర్టీయుకు మరి ఒకసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అంశాల పట్ల కూడా చెప్పారు. త్రీ వన్ సెవెన్లో ఏదైనా కొన్ని లోపాలను సవరించుకోవడం కావచ్చు, మిగతా చాలా. ఇక సిపిఎస్ విషయానికి వస్తే ఇది ఎప్పటి నుంచో వింటూ ఉన్నాం. అప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం తీర్మానం చేసుడు, యూపీఏ ప్రభుత్వం ఆచరణ తెచ్చుడు, మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఇది దేశవ్యాప్తంగా ఉన్నది, అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. ఇది చాలా పెద్ద సమస్య. ఒక శాసనసభ్యునిగా బాధ్యతాయుతమైన పదవిలో ఉండి తప్పకుండా నేను కూడా మీరు ఇవాళ ఏదైతే చర్చించారో నా వంతు నుండి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. అయినా
అసమానత కొంత సమతుల్యత లేక ఇబ్బంది. ఇప్పుడు మహేందర్ రెడ్డి గారు నూతన విద్యా విధానాన్ని కూడా తీసుకురాబోతున్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉంటారు, నేను కూడా జెడ్పీహెచ్ఎస్ స్కూల్ నుంచి వచ్చిన ఆయన. సో వారు జెడ్పీహెచ్ఎస్ నుంచి వచ్చారు, నేను మున్సిపల్ స్కూల్ నుంచి వచ్చాను. సో స్కూళ్ళ సమస్యలు కావచ్చు, టీచర్ల సమస్యలు పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న ముఖ్యమంత్రి వారే విద్యాశాఖను కూడా నిర్వహిస్తున్నారు. కాబట్టి తప్పకుండా వివిధ అంశాలపైన మీరు ఏదైతే ఈరోజు తీర్మానం చేస్తున్నారో అవన్నీ కావచ్చు. అదేవిధంగా మీ నాయకుడైన మిత్రులు ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి గారితో కలిసి నేను కూడా ఏదున్నా కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళి పరిష్కారం వైపు నేను కూడా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు.